ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో ఆదిపర్వం ఈరోజు 62వ అధ్యాయం మహాభారత మహత్వం. జనమేజయుడు అంటున్నాడు వైశంపాయనుడు కదా మొత్తం నేను చెప్పింది. బ్రాహ్మణోత్తమ, కురువంశీయుల గొప్ప చరితం మహాభారతాఖ్యానం సంగ్రహంగా చెప్పావు. తపోధన, మిక్కిలి విచిత్ర విషయాలతో ఉన్న వారి కథను విస్తారంగా వినాలని నాకు కుతూహలంగా ఉంది, దయతో చెప్పండి. వారి కథను విస్తారంగా చెప్పడానికి నీవే తగినవాడవు. మా పూర్వీకుల ఘన చరిత్రను వింటుంటే ఇంకా నాకు తృప్తి కలగటం లేదు. ధర్మజ్ఞులైన పాండవులు చంపలేని వారిని అందరినీ చంపారు. ధర్మజ్ఞులైన పాండవులు చంపలేని వారందరినీ కూడా చంపేశారు. అంటే వాడు చావు ఉండరు అనుకున్న వాడిని కూడా చంపేశారు. దానిని ప్రజలంతా ప్రశంసించారు. అంటే దానికి ఏదో చిన్న కారణం కాదు, పెద్ద కారణమే ఉండి ఉంటుంది. పురుష శ్రేష్ఠులు, శక్తిమంతులు, నిరపరాధులు అయిన పాండవులు దుర్మార్గులైన కౌరవులు పెట్టే కష్టాలను ఎందుకు సహించారు? ద్విజోత్తమ, 10,000 ఏనుగుల బలము, బాహుబలము కల భీముడు కష్టాలను భరిస్తూ కోపాన్ని ఎలా నిగ్రహించాడు? దుర్మార్గులైన కౌరవుల వల్ల బాధలు పడుతూ ద్రుపద పుత్రిక కృష్ణ, ద్రౌపది, ద్రుపద, కృష్ణ ఇవన్నీ కూడా ఆమెకు పేర్లు అన్నట్టు. తన క్రోధ నేత్రాలతో ధార్తరాష్ట్రులను దహింపగలిగినా ఎందుకు దహించలేదు? ధృతరాష్ట్రుని కొడుకులని ధార్తరాష్ట్రులు అంటారు. కుంతీపుత్రుడైన భీమార్జునుడు, మాద్రీసుతుడైన నకుల సహదేవులు ఆ దుర్మార్గులచే బాధింపబడుతున్న ద్యూత వ్యసనపరుడైన ధర్మరాజును ఎలా అనుసరించారు? సో ధర్మరాజు జూదమాడుతూ ఆ రకం చేస్తూ ఉంటే మిగతా ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ధర్మాత్ములలో శ్రేష్ఠుడైన ధర్మదేవుని కుమారుడై ధర్మం తెలిసిన ధర్మరాజు అన్ని కష్టాలు పట్టడానికి తగిన వాడు కాకుండా ఆ కష్టాలను ఎలా సహించాడు? ఈ కష్టం నాకు రావాల్సింది కాదు, నేను అర్హుని కాదు, ఈ కష్టం వేరేవాడికి రావాలి, వాడు పనికిమాలినోడు, నేను గొప్పవాడిని అయినా సరే ఎందుకు సహించాడు ధర్మరాజు? కృష్ణుడు సారథిగా ఉండగా పాండవ మధ్యముడైన ధనుంజయుడు ఒక్కడే బహుళ సంఖ్యాకమైన శత్రుసేనలను పితృలోకానికి ఎలా పంపగలిగాడు? కృష్ణుడు రథసారథి, పాండవ మధ్యముడు అంటే అర్జునుడు ఎలా అంతమందిని సంహరించాడు? వాళ్ళందరినీ కూడా వాళ్ళ పితృలోకానికి పైకి ఎలా పంపాడు? తపోధన, ఆయా సమయాల్లో ఆ మహారాజులంతా ఏమేమి చేశారో అదంతా జరిగింది జరిగినట్లు నాకు చెప్పు అన్నారు. అప్పుడు వైశంపాయనుడు ఇలా చెప్పాడు, మహారాజా, సావధానంగా ఉండు. వ్యాస మహర్షి చెప్పిన ఈ పవిత్రమైన ఆఖ్యానం చాలా విపులమైనది. దాన్ని యథాక్రమంగా చెప్పవలసి ఉంది. సమస్త లోకాల్లో గౌరవింపబడే గొప్ప తేజస్సంపన్నుడైన మహాత్ముడైన వ్యాస మహర్షి అభిప్రాయాన్ని సమగ్రంగా చెప్తాను. పుణ్యకర్ములైన పాండవుల కథను తేజస్సంపన్నుడైన సత్యవతి తనయుడు వ్యాసుడు 1,00,000 శ్లోకాల్లో వివరించాడు. సో మహాభారతం అంతా కూడా 1,00,000 శ్లోకాలు. ఈ కథను వినిపించిన విద్వాంసుడు, విన్న మానవులు బ్రహ్మలోకం చేరి దేవసములు అవుతారు. ఓ రకంగా ఇంకా మరుజన్మ లేకుండా బ్రహ్మలోకానికి వెళ్తున్నట్టు అనుకోవచ్చు. ఇది వేదాలతో సమానమైనది, పవిత్రమైనది, ఉత్తమమైనది, వినదగిన వానిలో ఉత్తమమైన పురాణం, ఋషుల ప్రశంసలు పొందినది.
దీనినే పంచమ వేదం కూడా అంటారండి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అలా 4 వేదాలు ఉన్న ఒక వేదాన్ని 4 వేదాలు విభజించుకుంటే వ్యాస మహర్షి. సో ఆయన చేత చెప్పబడిన ఈ మహాభారతం కూడా పంచమ వేదంగా పిలువబడుతుంది. చాలా పవిత్రమైన ఈ మహాభారతం అనే ఇతిహాసంలో ధర్మార్థాలు పూర్తిగా ఉపదేశింపబడ్డాయి. పరినిష్ఠితమైనటువంటి మోక్షబుద్ధి ఉపదేశించబడింది. కృష్ణ ద్వైపాయనుడు చెప్పిన ఈ భారత సంహితను మంచి స్వభావం కలవారికి, దానశీలులకు, సత్యశీలులకు, ఆస్తికులకు వినిపించిన విద్వాంసుడు అభిష్టాన్ని, అర్థాన్ని పొందుతాడు. సో దీనిని అంతటిని కూడా భారత సంహితని కూడా అంటారు మహాభారతాన్ని. ఇది ఎవరైతే విద్వాంసుడు చెబుతారో వారు వాళ్ళ మనసులో యొక్క కోరిక తీరుతుంది, అర్థం that means ధనలాభం కూడా పొందుతున్నట్టుగా చెప్పుకోవచ్చున్నాడు. ఓ రకంగా నాది అదేనా అంటే ఇది చదవాలి, తెలుసుకోవాలనేది నా యొక్క తాపత్రయం అండి. ఓకే, నేను చదివేది తెలుసుకుని మీకు కూడా చెప్పాలని అంతే. ఓకే, నెక్స్ట్, ఈ ఇతిహాసం వినటం వల్ల భ్రూణహత్య వల్ల కలిగిన పాపం కూడా పోతుంది. ఇందులో సందేహం లేదు. రాహువుచే విడువబడిన చంద్రునిలా అన్ని పాపాల నుండి విముక్తుడవుతాడు. విజయాన్ని కోరుకునేవాడు తప్పనిసరిగా జయం అనే పేరు గల ఈ ఇతిహాసాన్ని చదవాలి, వినాలి. దీన్ని విన్న రాజు భూమిని జయిస్తాడు, శత్రువులను ఓడిస్తాడు. పుత్రుణ్ణి పొందడానికి ఇది శ్రేష్టమైన మంచి గొప్ప సాధనం. ఇది ఎంతో శుభానికి మార్గం. సో పొగటం అన్నట్టు. ఇక యువరాజు, రాణి అనేక పర్యాయాలు దీన్ని వినాలి. అలా వింటే వీరుడైన పుత్రుడు జన్మిస్తాడు, లేదా రాజ్యాన్ని పొందగల కన్య జన్మిస్తుంది. అంటే మంచి ఆలోచనతో ఉంటాం ఇది వింటున్నప్పుడు. సో పుట్టేవాళ్ళు గొప్పగా పుడతానట్టు అర్థం. అపారమైన మేధా సంపత్తి గల వ్యాసుడు పవిత్రమైన ధర్మశాస్త్రాన్ని, గొప్ప అర్థశాస్త్రాన్ని, ఉత్తమమైన మోక్షశాస్త్రాన్ని ఈ భారత రూపంలో చెప్పాడు. ఇప్పుడు ఈ జయేతిహాసాన్ని చెప్పేవారి, వినేవారి పుత్రులు సేవా పరాయణులు అవుతారు. సేవకులు ప్రియంగా పనిచేసేవారు అవుతారు. మన దగ్గర పనిచేసేవారు మనమంటే ఇష్టంగా ఉంటారు. మన బిడ్డలు కానీ రిమైనింగ్ వాళ్ళంతా కూడా గొప్ప సేవ, దయ ఇటువంటి గుణాలతో గొప్పగా ఎదుగుతారంటే చెప్తున్నారు. ఈ ఇతిహాసాన్ని విన్న మానవుడు మనోవాక్కాయాలచే చేసిన ఈ పాప నుండి వెంటనే విముక్తుడవుతాడు. సో ఈ మహాభారతం ఎవరైతే వింటారో వారు ఒకవేళ ఏదైనా తప్పులు కనుక చేసి ఉంటే వాటి నుంచి కూడా విముక్తుడవుతారు. భరతవంశీల జన్మ వృత్తాంతం విన్న వారికి అసూయ ఉండదు, వారికి రోగ భయమే ఉండదు. ఇక పరలోక భయం ఎక్కడిది? సో ఇది వింటున్న వారికి రోగాలు ఉండవు, అసూయ ద్వేషాలు ఉండవు. అంటే మహాభారతంలో ఏంటంటే ఏది మంచి, ఏది చెడు, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు మొత్తం తెలుసుకుంటారు అన్నట్టు. ఇక భయం అనేది కూడా ఎక్కడ ఉండదు కదా అని అంటున్నారు. పవిత్రమైనవి చేయగోరి కృష్ణద్వైపాయనుడు ధనము, యశస్సు, ఆయువు, పుణ్యము, స్వర్గము ఇవ్వగలిగిన ఈ భారతాన్ని రచించాడు. లోకంలో మహాత్ములైన పాండవుల కీర్తిని వ్యాపింపజేస్తూ వారితో పాటు సంపద, తేజస్సు గల ఇతర రాజుల కీర్తిని, అన్ని విద్యలు అభ్యసించి కర్మనిష్ఠులైన వారి కీర్తిని లోకంలో వ్యాపింపజేశాడు. పుణ్యం కొరకు పవిత్రమైన బ్రాహ్మణులకు దీన్ని వినిపించిన వాడు సనాతన ధర్మాన్ని ఆచరించిన వాడవుతాడు. సో ఇది ఎవరికైతే వినిపిస్తారో వాళ్ళు సనాతన ధర్మాన్ని కూడా ఫాలో అయినట్టే లెక్కయ్యా అంటున్నారు. నియమంతో పవిత్రమైన ఈ భారతాన్ని అధ్యయనం చేసినటువంటి బ్రాహ్మణుని వంశం వృద్ధి చెందుతుంది. అతడు లోకంలో మిక్కిలి పూజింపదగిన వాడుగా అవుతాడు. వర్షాకాలం 4 నెలలు చదివితే అన్ని పాపాల నుండి ముక్తుడవుతాడు. భారతాన్ని పఠించిన వాడు వేద పారవుడని కూడా గుర్తించాలి. సో వర్షాకాలం 4 నెలలు ఇది అన్నట్టు ఎందుకు అంటున్నారంటే వర్షాకాలం బయటకు వెళ్తానికి ఇబ్బంది కాబట్టి, ఇళ్లలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా చక్కగా చదువుకుంటారు అన్నట్టు చెప్తున్నారు తప్ప వేరేదైతే కాదు. ఎప్పుడైనా చక్కగా దీన్ని చదువుకోవచ్చు, అంటే మిగతా కూడా వినిపించవచ్చు. దేవతలు, రాజర్షులు, పవిత్రమైన బ్రహ్మర్షులు, పాప నిర్ముక్తులు ఇందులో కీర్తింపబడుతూ ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడు కూడా కీర్తింపబడుతున్నాడు. ఇందులో అందరి గురించి కూడా గొప్పగా చెప్పున్నారయ్యా. దేవేశుడైనటువంటి ఈశ్వరుడు, పార్వతీదేవి, పలువురు తల్లులు గల కార్తికేయుని జననం ఇందులో వర్ణింపబడ్డాయి. సో పలువురు తల్లులు గల కార్తికేయుని అంటే కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, ఆయనకి పలువురు తల్లుల, పార్వతీదేవి ఒక్కళ్ళే కాదా ఏమో, నాకు అది కొంచెం అనుమానంగా చూద్దాం. ఇక బ్రాహ్మణుల యొక్క గోవుల యొక్క మహత్యం ఇందులో చెప్పబడింది. సర్వవేద సమూహమైన ఈ భారతాన్ని ధర్మబుద్ధితో వినాలి. పర్వదినాలలో బ్రాహ్మణులకు వినిపించిన విద్వాంసుడు పాప విముక్తుడై స్వర్గాన్ని జయించి శాశ్వతమైన బ్రహ్మమును కోరుకుంటాడు. క్షమించాలి, పర్వదినాలలో బ్రాహ్మణులకు వినిపించిన విద్వాంసుడు పాపముక్తుడై స్వర్గాన్ని జయించి శాశ్వతమైన బ్రహ్మమును చేరుకుంటాడు. నేను మరలా చెప్తున్నా, భగవద్గీత చెప్పినప్పటి నుంచి అగైన్ గరుడ పురాణం చెప్పినప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎక్కడైతే బ్రాహ్మణులకి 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 అంటున్నారో మీరు బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళని చెప్పేసి అనుకోకండి. ఎవరైనా సరే మంచిగా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అన్న సంకల్పంతో ఉంటారో వారంతా కూడా చక్కగా ఏదైనా నేర్చుకోవచ్చు, ఏదైనా చదవచ్చు. ఇక ఈ మహాభారతాన్ని విన్న రాజు సమస్త భూమండలాన్ని పొందుతాడు. గర్భవతి పుత్రుణ్ణి కంటుంది. కన్యకు శీఘ్రంగా వివాహమవుతుంది. వర్తకులు తమ వాణిజ్య యాత్రలో సఫలులవుతారు. వీరులు విజయాన్ని పొందుతారు. ఆస్తికులకు, అసూయ లేని వారికి, వేదాధ్యయనం పూర్తిన బ్రాహ్మణులకు, జయాన్ని కోరుతున్న క్షత్రియులకు, స్వధర్మాన్ని ఆచరిస్తున్న వైశ్యులకు, రాజస్థితులైనటువంటి శూద్రులకు దీన్ని వినిపించాలి. సో సింపుల్గా అందరికీ దీన్ని వినిపించాలి అన్నట్టు అనుకోండి. రాజా, బ్రాహ్మణుల నుండి భారతం వినటం ప్రాచీన కాలం నుండి ఉన్న ఒక విశిష్ట ధర్మం. దాన్ని చదివినట్లయితే ఉత్తమ స్థితిని పొందుతారు. శ్లోకం కానీ అర్ధ శ్లోకం కానీ చివరికి ఒక పాదం కానీ నిత్యం చదవాలి. అంతేకాని నిర్భారతుడు మాత్రం కాకూడదు. వీళ్ళు చెబుతుందే ఇప్పుడు, మళ్ళీ ఎప్పటి నుంచో బ్రాహ్మణులు చెబుతున్నారంటే ఇది మధ్యలో చొప్పించారు. నేను గతంలో మీకు చెప్పా, బైబిల్ కానీ భగవద్గీత కానీ అండ్ ఖురాన్ కానీ ఇలా ఏవైనా సరే మూలం అన్నది ఏదైతే ఉందో అందులో ఒకటి ఉండేది, ఇదిగో మధ్యలో ఈ రకంగా ఉంటూ ఉంటాయి.
ఇక ఈ భారతంలో మహాత్ములైనటువంటి రాజేశ్వర జన్మ వృత్తాంతాలు ఎన్నో వర్ణింపబడ్డాయి. ఉత్తమమైన మంత్రాంగ విధానం చెప్పబడింది. అనేక దర్శనాలకు లోబడి ధర్మం చెప్పబడింది. విచిత్రాలైన యుద్ధాలు వర్ణింపబడ్డాయి. రాజుల వృద్ధి వర్ణింపబడింది. ఋషులు, గంధర్వులు, రాక్షసులు వీరి యొక్క కథలు ఆయా విషయ ప్రాధాన్యాన్ని బట్టి విస్తరంగా చెప్పబడ్డాయి. పవిత్ర తీర్థాలు, దేశాలు, వనాలు, పర్వతాలు, నదులు, సముద్రం వీటన్నింటి గురించి దీంట్లో చెప్పబడింది. పవిత్రాలైన దేశాలు, పురాలు వర్ణింపబడ్డాయి. శ్రేష్టమైన ఉపచారాలు, అలౌకిక పరాక్రమాలు, సత్కారాలు, రథ, అశ్వ, గజ బలాలను ఏర్పాటు చేయటం, యుద్ధ కౌశలం ఇందులో వర్ణింపబడ్డాయి. అనేక విన్యాసాల వ్యాఖ్య సమూహాలు ఇందులో చూపబడ్డాయి. ఇంకా ఈ మహాభారతానికి సంబంధించిన గొప్పతనం చెప్తూ ఉన్నారు. అది మనం రేపు డిస్కస్ చేద్దాం.